నాచారంలోని శ్రీ మహంకాళి సహిత మహాకాళేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఎస్ఎస్ఎస్ యువసేన యూత్ కాంగ్రెస్ నాయకులు సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమానికి ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మట్టి గణపతులను పంపిణీ చేశారు ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని రెడ్డి సూచించారు వినాయక చవితి వేడుకల సందర్భంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రజలు జాగ్రత్తగా వేడుకలు జరుపు సూచించారు నియోజకవర్గం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మట్టి గణపతి పంపిణీ చేస్తున్నట్లు సూచించారు ఉప్పల్ నియోజకవర్గ ప్రజలందరికీ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరారు पापे जलवाणपे पाण పార్టీ ఆధ్వర్యంలో అదేవిధంగా ట్రిపుల్ ఎస్ యువసేన ఆధ్వర్యంలో ఈరోజు మరి నాతారం మంకాళి దేవస్థానం దగ్గర మట్టి వినాయకులను పంచడం జరిగింది మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకుంది ఇక్కడ మరి ఇక్కడ నా సోదరుడు సందీపే కానివ్వండి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మన సంతోషే కానివ్వండి అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మరి ప్రకాష్ రెడ్డి మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మరి ఈరోజు మట్టి గణపతులను పూజించాలి ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మంచి మట్టి వినాయకులని పూజించాలని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు నాతారం కాంగ్రెస్ పార్టీ మీ ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తున్నా ఇక్కడే కాదు డివిజన్ పరిధిలో అన్ని కాలనీలలో ఈ కార్యక్రమాన్ని మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నారు మరి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తూ మరి ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా కుప్పల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుతుంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన హైడ్రా ఇప్పుడు చూస్తే మన హైడ్రా రెండు సంవత్సరం నుంచి స్టార్ట్ అయినాక ఇప్పుడు మీరు గూగుల్ షార్ట్స్ అయినా సరే లేకపోతే మన జిపిఎస్ షార్ట్స్ అయినా తీసుకుంటే మన హైదరాబాద్ అన్నది గత పది సంవత్సరాల్లో ఎంత దాన్ని డ్యామేజ్ జరిగిందో ఇప్పుడు హైడ్రా వర్షాకాలంలో చూసుకుంటే ప్రతి చెరువు నీళ్ళన్నీ నిండి హైదరాబాద్ మొత్తం కలకల్లాడుతుంది దీనికి ముఖ్య కారకమైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు అలాగే వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనమందరం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలు అందరు వాడి చెరువులు ఇప్పుడు ఎంత శుభ్రంగా ఉన్నాయో మట్టి విగ్రహాలు వాడేసి దాంతోపాటు అలానే శుభ్రంగా మెయింటైన్ చేయాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన పరమేశ్వన్న గారికి కృతజ్ఞతలు మరియు మన నాచారం డివిజన్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు మరియు ట్రిపులస్ యువసేన వీళ్ళందరూ మూడు రోజుల నుంచి నిరంతరం రాత్రి పగలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు ధన్యవాదాలు ప్రతి ఒక్కరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా మట్టి విగ్రహాలు వాడాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకోటి చూస్తే కృష్ణాష్టమికి ఒక వారం రోజులు మన ఐదు మంది తమ్ముళ్ళు చనిపోయినారు అలా కాకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్త పాటించి కరెంటు పోల్స్ని ఎక్కడెక్కడ సప్లై ఉందో కరెంటు అధికారులతో సంప్రదించి అవన్నీ తొలగించుకొని ప్రతి ఒక్కరు క్షేమంగా వినాయక ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ జయబోలో గణేష్ మహారాజ్కి